చియా సీడ్స్ను రోజు తింటే ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో అలాగే కొన్ని అనర్థాలు కూడా జరిగే అవకాశం ఉందట. చియా సీడ్స్ను ఎక్కువగా తీసుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. చియా సీడ్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడినా ఎక్కువగా తీసుకుంటే జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. వీటిని ఎక్కువ మోతాదులో తీసుకుంటే పొట్ట ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం వంటి ఇబ్బందులు ఎదురవుతాయి. చియా సీడ్స్ను తీసుకోవాలంటే నీటిని కూడా తగినంతగా తాగడం చాలా అవసరం అంటున్నారు. నీరు తక్కువగా తాగి ఎక్కువగా చియా సీడ్స్ను తీసుకుంటే జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపే అవకాశాలున్నాయి. అంతేకాదు, చియా సీడ్స్ అందరికీ అనుకూలంగా ఉండవు. కొందరికి వీటిని తీసుకున్న తర్వాత అలెర్జీ సమస్యలు ఎదురవుతాయి. చర్మంపై దురద, దద్దుర్లు రావడం, ముఖం వాపు లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం వంటి లక్షణాలు తలెత్తవచ్చు. ఇలాంటి సమస్యలు ఎదురైతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి చియా సీడ్స్ను తినటం ఆపేయాలి. చియా సీడ్స్లో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. దీనివల్ల రక్తం పలుచబడి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కానీ రక్తానికి సంబంధించిన చికిత్సలు తీసుకుంటున్న వారు లేదా రక్తపోటు మందులు వాడుతున్న వారు వీటిని అధికంగా తీసుకోవటం వల్ల సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయి. ఈ విషయాన్ని వైద్యుల సూచనతో ముందుగానే తెలుసుకోవడం మంచిది.